ఈనాటి మన తరగతిలో వెబ్ అనే అంశాన్ని గురించి చర్చిద్దాం. ఎల్లలు లేనటువంటి సమాచార వ్యవస్థ వెబ్ అంటే విద్యార్థులారా, ఎలాంటి పరిమితులు సరిహద్దులు లేనటువంటి సమాచార వ్యవస్థే వెబ్. మరి ప్రపంచం మొత్తానికి అందుబాటులో ఉండేటువంటి సాంకేతిక వ్యవస్థ, సమాచార వ్యవస్థగా మనం ఈ వెబ్ గురించి గమనించవచ్చు. ఈ వెబ్ మొదలైనటువంటి తొలి రోజుల్లో ఇంగ్లీష్ మరియు రోమన్ లిపులకు మాత్రమే అందుబాటులో ఉండేది. కానీ కాలక్రమంలో అనేక దేశాలకు ఈ వెబ్ అనేటువంటి సాంకేతిక సమాచార వ్యవస్థ వ్యాపించటం వల్ల అదే క్రమంలో మన భారతదేశానికి కూడా ఈ వెబ్ అనేటువంటి సాంకేతిక వ్యవస్థ తనదైనటువంటి సేవలను అందించటం మొదలుపెట్టింది. ఏ రూపంలో అని మనం గమనించినట్లయితే మన భారతదేశంలో ఉన్నటువంటి ప్రాంతీయ భాషలు ఏవైతే ఉన్నాయో, ఈరోజు మనం భారతీయ భాషలుగా మాట్లాడుకుంటూ ఉన్నటువంటి ఆ భాషల్లో కూడా ఈ వెబ్ అనేటువంటిది ఇంటర్నెట్ ద్వారా మనకు అందుబాటులోకి రావటం మనం గమనించదగిన విషయం. ఈరోజు మనం ఈ రకరకాలైనటువంటి వెబ్సైట్లని మనం ఈ వెబ్ ద్వారానే నిర్వహిస్తూ ఉన్నాం. కాబట్టి విద్యార్థులారా, మన చేతిలో ఉన్నటువంటి మొబైల్ ఫోన్లో కూడా తెలుగు సందేశాలను మనం పంపగలుగుతున్నాము అంటే వెబ్ అనేటువంటిదే కారణం. ఈ వెబ్ అనేటువంటి సాంకేతిక వ్యవస్థకి అసలు పునాది ఎక్కడ పడిందో ఒకసారి మనం పరిశీలించినట్లయితే 1858లో అమెరికా నౌకాదళం అట్లాంటిక్ మహాసముద్రంలో అడుగున వేసినటువంటి టెలిగ్రాఫ్ కేబుల్ ఒక కారణమని మనం చెప్పచ్చు. 1876లో అలెగ్జాండర్ గ్రహంబెల్ అనేటువంటి వ్యక్తి కనుక్కున్నటువంటి టెలిఫోన్ అనేటువంటి గొప్ప సమాచార సాధనం మరియు నేటి ఇంటర్నెట్ వ్యవస్థకు కూడా బలమైన పునాది వేసింది అని మనం చెప్పవచ్చు. కాబట్టి విద్యార్థులారా, ఈ వెబ్ అనేటువంటి సమాచార సాంకేతిక వ్యవస్థ రాకముందు ఉన్నటువంటి నాటి ఉపగ్రహ సంకేత వ్యవస్థ ఏదైతే ఉందో మరి అవన్నీ ఇంటర్నెట్ వ్యవస్థ నిర్మించడంలో ప్రధాన పాత్ర పోషించాయి అని చెప్పొచ్చు. ముఖ్యంగా టెలిఫోన్ ఏదైతే ఉందో ఈ టెలిఫోన్ ద్వారా ఇంటర్నెట్ సేవలు ఈ రోజుకి మనం ఇళ్ల ద్వారా మన ఇళ్లలో మనం పొందుతూ ఉన్నాం, ఆఫీసుల్లో. కాబట్టి విద్యార్థులారా, ఈ టెలిఫోన్ వ్యవస్థ అనేటువంటిది మనకి ఇంటర్నెట్ పొందటానికి, ఈ వెబ్ సౌకర్యాన్ని పొందటానికి ఎంతో మనకి ఉపయోగపడింది అని మనం చెప్పుకోవచ్చు. అయితే వెబ్ మొత్తం సమాచార రంగంలో ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పులు తెచ్చింది అనటంలో సందేహం లేదు. ఈ వాక్యాన్ని మీరు సరిగ్గా అర్థం చేసుకోవాలంటే ఈరోజు ప్రపంచం మొత్తం ఎక్కడ ఏం జరిగినా సరే కొన్ని క్షణాల్లో మనం తెలుసుకోగలుగుతున్నాము అంటే ఆ సమాచారాన్ని అంత వేగంతోనూ దానికి వెబ్ అనేటువంటి ఈ సమాచార సాంకేతిక వ్యవస్థే కారణం. ధన్యవాదాలు.